నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
మరి ఎవరి వలనను
మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను.
రక్షణ కలుగదు. ఈ నామమునే మనము రక్షణ పొందవలెను. ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని.
ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో కృతజ్ఞతలు అర్పించుకుంటూ ఈ ఉదయకాలంలో నీ సన్నిధికి వచ్చే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. దేవానికి స్తోత్రాలు. ఇప్పటి వరకు పాటల ద్వారా నిన్ను స్తుతించుకున్నాం, ధ్యాన వాక్యం ద్వారా నిన్ను స్తుతించుకున్నాం, ఆరాధన ద్వారా నిన్ను స్తుతించుకున్నాం నాయన, సాక్ష్యాల ద్వారా నిన్ను కనపరుచుకునే భాగ్యాన్ని ఇచ్చారు. ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మా అందరితో మీరు మాట్లాడండి. మనుషులు రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోటలో వచ్చి ప్రతి మాట ద్వారా జీవించునని వ్రాయబడినట్లుగా, నీ సన్నిధిలో జీవించినట్లుగా మా అందరితో మీరు మాట్లాడమని, ప్రతి ఆటంకాన్ని దూరపరచమని, నీ వాక్యం వెల్లడవుతుండే వెలుగు కలుగునని వ్రాయబడినట్లుగా నీ వాక్యం వెల్లడవుతుండగా గొప్ప వెలుగు యేసు నామమున కలుగునుగాక. చీకటి దాని బలము, దాని కార్యాలు, దాని ప్రభావం తొలగిపోవునుగాక. అద్భుతాలు యేసు నామమున జరుగునుగాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియా దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో యేసు నామమును మాత్రమే రక్షణ, యేసు నామమును మాత్రమే ప్రార్థన, యేసు నామమును మాత్రమే భూమి మీద ఒక శక్తి, ఒక విడుదల, ఒక ధన్యత అనేది ఎందుకు జరుగుతూ ఉంది? అపోస్తులు అనేటటువంటి వారు ఆ మొదటి దినాల్లో నొక్కి వక్కాణించి మరీ ఈ మాట చెప్తున్నారు. యేసు నామమున తప్ప, ఈ నామమున తప్ప మరి ఏ నామమును కూడా రక్షణ కలుగదు అనని చెప్తా ఉన్నారు. ఎందుకు ఈ నామమున మాత్రమే రక్షణ కలుగుతుంది అనేటటువంటి మాటను కనుక మనం చూసినట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆదికాండ గ్రంథం ఆదికాండ గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుదాం.
అప్పుడతడు
ఇరవై ఎనిమిది పన్నెండు.
అప్పుడతడు ఒక కల కనెను.
అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన
అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను.
భూమి మీద నిలుపబడి ఉండెను.
దాని కొన ఆకాశమునంటెను.
దాని కొన ఆకాశమునంటెను, దాని మీద
దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ
దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి.
నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి,
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యెహోవాను.
నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పట్టుకొని ఉన్న.
చాలు చాలు, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, యాకోబు తన తండ్రి ఇంటి దగ్గర నుంచి పారిపోతా ఉన్నాడు. తన మామ అయినటువంటి లాబాను ఇంటికి తన అన్న ఎక్కడ చంపుతాడన్న భయంతో ఆయన పారిపోతా ఉన్నాడు. బేతేలు అనేటటువంటి ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రాత్రి అతడు నిద్రపోయాడు బేతేలు అనే స్థలంలో. అయితే ఆ రాత్రి ఒక రాయిని తలగడగా చేసుకొని పడుకొని నిద్రపోతే ఆ నిద్రలో ఆయనకు ఒక కల వచ్చింది. ఏమొచ్చింది? కల వచ్చింది. ఆ కలలో ఆయనకి ఏం కనబడుతుందంటే ఒక నిచ్చెన కనబడతా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట?
ఒక నిచ్చెన.
ఒక నిచ్చెన కనబడతా ఉంది. ఆ నిచ్చెన ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందంటే భూమి మీద నుండి ఆకాశానికి ఒకే ఒక్క నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన పైన దేవుని సింహాసనం ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే భూమి మీద వేయబడినటువంటి నిచ్చెన ఎక్కడికి ఉంది? అది సరాసరి దేవుని సింహాసనం దాకా.